సీన్ ఇస్తే డైరెక్టర్ ఆయన కాన్సెప్ట్ చెప్తాడు వీళ్ళు వస్తారు కగులు ఇస్తారు తర్వాత తోస్తారు మేము దానికి ఇంకా ఏం చేయాలి ఎట్లా చేయాలి ఇంకా కొంచెం యాడ్ చేసి ఇట్ ఇస్ వెరీ నైస్ అండ్ వెరీ కంఫర్టబుల్ వర్కింగ్ విత్ విజయశాంతి అండ్ భానుప్రియ ఎక్కువ వాళ్ళతో చేశాను అందరితో చేశాను సుహాసినితో చేశాను అందరితో చేశాను బట్ మోస్ట్లీ భానుప్రియ అండ్ విజయశాంతితోనే ఎక్కువ నేను చేశాను ఏ టైంలో కూడా సార్ యూ నెవర్ ఫెల్ ఇన్ లవ్ ఎవరితో ఎవరిని ప్రేమ ప్రేమించలేదా మీరు స్క్రీన్ మీద ప్రేమించాను ఆఫ్ స్క్రీన్ ఎప్పుడు అంటే ఆలోచన రాలేదా బికాస్ మీరు అప్పుడు ఎందుకు ఇంత ఓపెన్ గా అంటే యు ఆర్ నాట్ మ్యారీడ్ అప్పటికి రాంగ్ నథింగ్ రాంగ్ బట్ అక్కడ మై మైండ్ వాస్ ఆన్ ఎ టార్గెట్ అండి ఐ హావ్ టు అచీవ్ సంథింగ్ ఐ బికేమ్ మోర్ ప్రొఫెషనల్ నో ప్లేయింగ్ అరౌండ్ సో మనకి మనం మన పని చేసుకొని మనం పోవాలి అందుకే పనిలో మనం ఫెయిల్ అయిపోతే మనల్ని ఎవరు రేపు లెక్క చేయరు ఈరోజు అది నెక్స్ట్ మనం మెయింటెనెన్స్ ఫిజిక్ మెయింటెనెన్స్ దీని మీదనే ఎక్కువ ఉంది తప్ప వేరే ఇదేం కాదు అఫ్కోర్స్ డెఫినెట్లీ టాక్ సి ఒక మూడు సినిమాలు ఒక హీరోయిన్తో చేసినప్పుడు ఫ్రెండ్షిప్ అయినా ఫ్రెండ్షిప్ వస్తుంది ఫిజికలీ ఆల్సో ఉంటుంది చేయపెట్టుకొని లాగడం కానీ ఏదో నుంచి వచ్చి ఇప్పుడు ఇప్పుడు అందరూ చేస్తున్నారు అది మేము అప్పుడు అంతవరకు చేసేవాడిని అంతేగాని ఇంకా లవ్తో లవ్లో వెళ్ళిపోయి మళ్ళీ అది ఒక ఇంకో ట్రాక్ అండి అది డిస్ట్రాక్షన్ ఫ్రమ్ ప్రొఫెషన్ వన్స్ దాంట్లో వెళ్ళిపోతే డిస్ట్రాక్షన్ అవుతుంది అండ్ ఐ హీన్ సమ్ పీపుల్ అనవసరంగా డిస్ట్రాక్ట్ అయిపోయి ఈ ప్రొఫెషన్ని అంటే యూనో స్పాయిల్ చేసి చాలా గందరగోళం అయిపోయి అప్పుడు డ్రగ్స్ లేవు మందు డ్రింక్స్ తీసుకొని పాటు చేసుకొని హీరోయిన్స్ కూడా తాగేసి అప్పుడంతా ఏంటంటే డ్రింక్స్ లేకపోతే సూసైడ్ అవునవును డ్రగ్స్ లేదు డ్రింక్స్ లేకపోతే సూసైడ్ మీ జనరేషన్ ఎవరెవరు ఉన్నారు సార్ అప్పుడు అంటే ఇలా ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్ సూసైడ్ దాకా వెళ్ళిన తమిళ్లో చాలా మంది ఉండేవారండి నాకు గుర్తు లేదు కానీ షాకింగ్ గా ఉండేది అని చెప్పి చేసుకోవడం కొందరేమో ఇదండి ఫైర్స్ సెల్ఫ్ ఇమోలేషన్ అట్లా కూడా చేసిన వాళ్ళు ఉన్నారు వెరీ ఫేమస్ హీరోయిన్ ఐ వాజ్ అబౌట్ టు యాక్ట్ విత్ బట్ షీ బర్ంట్ సెల్ఫ్ అప్ ఇట్స్ వెరీ సెన్సేషనల్ కేస్ లవ్ ఫెయిలియరే షీ వాజ్ ఇన్ లవ్ విత్ సంబడి అండ్ షీ బట్ అట్లా సో దిస్ జర్నీ ఒక నాకేంటంటే లైక్ సి బేసిక్లీ అండి ఆల్ ద హీరోయిన్స్ అండ్ ఆల్ దే లైక్ మీ అల్ బికాస్ ద వే హౌ ఐ బిహేవ్ నేను ఎలా మాట్లాడితే ఎలా చేస్తాను నోబడి సుమంతో మాకు సినిమా వద్దు నాకు ఎవరు చెప్పలేదండి ఐ యూస్ టు కీప్ మై లిమిట్స్ బట్ సెట్లో క్యారెక్టర్ యూస్ టు బీ ఓపెన్ క్యారెక్టర్ వాట్ క్యారెక్టర్ డిమాండ్స్ ఐ యూస్ టు డూ ఇట్ అండ్ చెప్పి చేయడమే సడన్గా చేయాలి ప్రిపేర్ చేసి అండి ఇది నేను ఇట్లా చేయాలనుకుంటున్నా ఇలా చేయాలనుకుంటున్నా అని చెప్పి వాళ్ళు ఓకే అండి వద్దు వద్దు మాకు అది చేయవద్దు అనుకుంటే లో డైరెక్టర్ కూడా కొన్ని కొన్నిసార్లు జిల్లర్లు ఏమవుతుంటే కొంత డైరెక్టర్స్ వచ్చినా దేక్ అడ్వాంటేజ్ లేదు సార్ మీరు టేక్లో టక్కుని చేసేయండి మీరు అది చెప్పారు లేదండి నేను చేయను అది మన అవసరం నాకు ఆవిడికి గొడవలు వస్తాయి అడగండి మీరు ఓకే అనుకుంటే కంఫర్టబుల్గా పెట్టాలి తప్ప మీరు చేసినట్టు మళ్ళీ అట్లా నేను అవాయిడ్ చేసేవాడు సో దాట్ వే ఐ వాజ్ వెరీ ఫ్రెండ్లీ మెయిన్ బేసిక్గా సి మా గురుగారు అదే బ్రాహ్మణ గారు ఎప్పుడు చెప్పేవారంటే డబ్బులు ఎప్పుడు నువ్వు అడగద్దు నీకు డబ్బులు వస్తాయి నీ ఆఫర్ నీకు ఆటోమేటిక్గా నీకు వస్తాయి నువ్వు చూడాల్సింది డిసిప్లిన్ ఇన్ టైమింగ్ డివోషన్ డెడికేషన్ వన్స్ ఒక ఇది ఒప్పుకుంటే డాక్టర్ డైరెక్టర్కి నువ్వు వచ్చి స్టూడెంటే డోంట్ ఇస్ థింగ్ తప్పు ఉంటే అడుగు తప్పు లేదంటే వాళ్ళు చెప్పింది చేసుకొని వెళ్ళిపో అంతే కొన్ని ఆయన వాళ్ళని కొన్ని పాయింట్స్ పెట్టారు నాకు నా లెవెల్లో నేను సక్సెస్ఫుల్ అండి ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఇండస్ట్రీలో ఇన్ని సినిమాలు చేశాను ఇన్ని క్యారెక్టర్ సక్సెస్ సార్ పెద్ద పెద్ద స్టార్స్ కి దడ పుట్టించి తమిళ్ ఎలా ఉండేది మీకు పోటీ సేమ్ చాలా పోటీ ఉంది పోటీ పోటీ ఉండేది సార్ పెద్ద పెద్ద స్టార్స్ అప్పటికి ఎవరున్నారు మీ సముజీలు కమల్ రజనీ మాకనే సీనియర్ అవును జస్ట్ ఒక కమల్ చాలా సీనియర్ కమల్ చాలా సీనియర్ అఫ్ కోర్స్ ఈజ్ మై నాకు ఇన్స్పిరేషన్ నాకు అన్ని శివాజీ ఎంజిఆర్ గారి తర్వాత నెక్స్ట్ నాకు కమల్ రజనీ తెలుగు సినిమా ఫీల్డ్కి వచ్చే ముందు తర్వాత రామారావు గారిది సినిమా చూసి నాగేశ్వరరావు గారిది అంది తర్వాత తెలుసుకున్నాను తమిళ్ ఫీల్డ్లో శివాజీ గణేశన్ సార్ ఎంజిఆర్ గారు మాస్ క్లాస్ దాని తర్వాత కమల్ హాసన్ రజనీకాంత్ గారు బట్లే ఐ వాజ్ డై హార్డ్ ఫ్యాన్ ఆఫ్ కమల్ హాసన్ వాజ్ టైం ఎప్పుడు కలిసారు సార్ కమల్ గారిని ఫస్ట్ నా నా షూటింగ్ జరుగుతున్నప్పుడే ఆయన పక్కనే షూటింగ్ జరుగుతుంది ఆయనది శ్రీప్రియది షూటింగ్ జరుగుతుంది అప్పుడు ఇదే కిట్టు ఉన్నాడు అంటే మాకు హాఫ్ డే గ్యాప్ ఆ రోజు కమల్ నేను అన్నాను నేను కమల్ హాసన్ షూటింగ్ చూడాలి అంటే రియల్ డైరెక్టర్ అంటే బా పద అని చెప్పాడు అప్పటికి స్టార్ స్టార్ అయిపోయాను స్టార్ అయ్యాను అంటే షూటింగ్ జరుగుతుంది షూటింగ్ జరుగుతుంది చట్టం అండ్ కైల్ పిక్చర్ పేరు టిఎన్ బాలు డైరెక్టర్ తీసుకెళ్ళాడు తీసుకెళ్తే ఫస్ట్ టైం కమల్ హాసన్ నేను చూస్తున్నాను చూడంగానే ఒక ఫీలింగ్ నాకు ఫీలింగ్ మాకెట్లా ఫ్యాన్స్ ఇప్పుడు వచ్చి చూడంగానే మాటలు రా రాక వాళ్ళు చేతులు రాక వాళ్ళు ఉంటారు అట్లా నేను ఫ్రీజ్ అయిపోయాను అప్పుడు అక్కడ వేరే ఒక ఆర్టిస్ట్ కావాలి ఇప్పుడు కమలాస్ గారు అంటే ఇతనే ఆ క్యారెక్టర్నే నేనే అనుకొని వాంగ వాంగ ముందుగా వెయిటింగ్ వాంగా అన్నాడు నాకు ఇటు చూసి ఎవరు వాళ్ళు నిన్నే పిలుస్తున్నారు వెళ్ళు అన్నాడు దగ్గరికి వెళ్తే ఏ ఇప్పుడు లేట్ అని నేను చెప్పాను సార్ నేను ఊరికి మిమ్మల్ని చూడడానికి వచ్చాను నాకు ఓ ఈ క్యారెక్టర్ కాదా అంటే ఏ పిలిచి బాగానే ఉన్నాడు కదా ఈయనే పెట్టొచ్చు కదా అది చెప్పి ఏదో చెప్తే అప్పుడు ఈ కిట్టు వచ్చి లేదంటే ఆల్రెడీ ఆయన హీరోగా చేస్తున్నారు రామన్న పిచ్చలా అవునా ఓకే ఓకే అని చెప్పి దాన్ని కాసేపు చూసుకుని షూటింగ్ చూసాం అంటే గొప్ప యాక్టర్ కదా ఆయన టెక్నిక్ ఏంటి ఆయన అంటే మార్వల్స్ అప్పుడే నో వర్డ్స్ టు అప్పుడే చూస్తూ చూస్తూ మీరు కూడా ఒక పెద్ద అంటే ఆల్మోస్ట్ ఒక సూపర్ స్టార్ స్టార్ వచ్చేసింది మీకు భగవంతు దయా నేను స్టార్ అదే చెప్ సూపర్ స్టార్ నేను చెప్పానండి ఒక ఒక స్టార్ట్ వచ్చేసి మంచి డిమాండ్లో అయితే ఉన్నారు టైంలో పీక్స్ లో డిమాండ్ అయితే హెవీ డిమాండ్ ఇండస్ట్రీలో ఎంటర్ అయినప్పుడు ఎలా ఉండేది వాతావరణం కొంచెం తెలుగు అంత అప్పుడు డెవలప్ లేదండి తమిళ్ అప్పుడు ఫస్ట్ బాగుండేది తమిళ్ సినిమాలు ఇళయరాజా మ్యూజిక్ వరల్డ్ వైడ్ కెమెరామ్యాన్ సంతోష్ శివన్ పిసి శ్రీరామ్ బస్ బెస్ట్ కాంబినేషన్ సూపర్ అనమాట ఆ టైంలో అంతా అది తర్వాత తెలుగు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డెవలప్ అయ్యి ఈ రోజు తెలుగు నంబర్ వన్కి వచ్చేసింది మిగతాంతా అంతా వెనక్కి వెళ్ళిపోయి సార్ కలికి సినిమాలో మిమ్మల్ని మిస్ అయ్యాం కలికి లేముందండి క్యారెక్టర్ ఏముందంటే ఏముంది అని కాదు బట్ మీ ప్రెసెన్స్ కూడా ఎందుకంటే చాలా మంది నో క్యారెక్టర్ కదా నేను చూసాను సినిమా ఐ డోంట్ ఫైండ్ ఎనీ క్యారెక్టర్ దట్ యు కుడ్ హావ్ డన్ అంతే అంతేనా అంటే అందరూ బిట్స్ బిట్స్ గానే ఉన్నారు అది కాదు అట్లా చేయడం కాదు ఇప్పుడు రామ్ రామగోపాల్ వర్మ చేశారు రాజమౌళి చేశారు అలా కాదు నాకు చేస్తే అది బాగా లైక్ శివాజీలో ఆ క్యారెక్టర్ స్టూడ్ అనమాట అండి విలన్ క్యారెక్టర్ అవును అట్లా ఉండాలి అంటే లేకపోతే నన్ను పెట్టింది వేస్ట్ అవుతుంది నేను చేసింది కూడా వేస్ట్ అవుతుంది కానీ అందరూ పెద్ద పెద్ద స్టార్స్ ఇప్పుడు విజయ్ దేవరకడ్డ గారు బిట్ లోనే ఉన్నారు అంతే బాధ నాకు ఇప్పుడు ఏమవుతుందంటే అందరూ ఉన్నప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేస్తాం అవును వి ఎక్స్పెక్ట్ సంథింగ్ కదా ఆ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టేషన్ లేనప్పుడు డిసప్పాయింట్మెంట్ ఉంటుంది అవును వాళ్ళ ఫ్యాన్స్ కూడా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది అవును కరెక్టే అది రాంగ్ అది చాలా మంది చేసే తప్పు పని ఏంటంటే ఇలాంటి స్టార్స్ పెట్టేసి అనౌన్స్ చేస్తారండి అందరూ పరిగెత్తుకొని వస్తారు వస్తే అక్కడ ఉండదు అది లేనప్పుడు డిసపాయింట్మెంట్ అవుతుంది వాళ్ళ హీరోని అలా చూడడం ఎవరో డిసపాయింట్మెంట్ ఉంటుంది తగినంతగా కనిపించలేదు ఒకటి ఇప్పుడు నాలాంటి వాళ్ళని పెడితే ఏమి ఊరికే వచ్చి నిలబడి ఏదో కత్తి పట్టుకొని పెట్టుకుంటే ఏం ప్రయోజనం అండి సినిమా నచ్చిందా నాకు ఐమ్ మాస్ సినిమా గోవర్ అండి ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు ఫస్ట్ హాఫ్ కొంచెం డ్రాగిగా అనిపించింది ఒక అరగంట తీసేవచ్చు ఎస్పెషలీ ఆ బాంబే హీరోయిన్తో సాంగ్ ఆ ఫైట్ అంతా ఉంది చూసారా అది కదక్కి అది రావట్లేదు అది అది తీసేయొచ్చు సెకండ్ హాఫ్ మేకింగ్ వైస్ ఫ్యూచరిస్టిక్ అదంతా నన్ను అడిగితే ఫస్ట్ ఇస్ ద డైరెక్టర్ అండి మన తెలుగు ఇండస్ట్రీకి ఒక హాలీవుడ్ డైరెక్టర్ ఉన్నాడు అని ఆయన ప్రూవ్ చేసాడు నాగి గ్రేట్ నాగన్ సెల్యూట్ సెకండ్ థింగ్ ఆ సినిమాలో ఐమ్ సారీ టు సీ అంటే అమితాబ్ బచ్చన్ రోల్ డామినెంట్ రోల్ అండి అవును ఫస్ట్ హాఫ్ అంతా అసలు మొత్తం ఫస్ట్ పార్ట్ అంతా తెలుగు డబ్బింగ్ తెలుగు సాంగ్ ఇదంతా హై చేసారు కమల్ హాసన్ బిగినింగ్లో ఒక షాక్ ఎండ్లో ఒక షాక్ ఇంకా మేకప్ నేను చెప్పక్కర్లా ఆయన ఆల్రెడీ అన్ని మేకప్ అసలు డిఫరెంట్గా చూడాలని చెప్పి ఏమేమి చేసాడు సక్సెస్ అయిపోయాడు అనమాట ప్రభాస్ నా ఫీలింగ్ ఏంటి అంటే ఐ లైక్ ప్రభాస్ ప్రభాస్ షుడ్ బి షోన్ లైక్ టార్జాన్ ది గాట్ ద ఫిజిక్ ఆఫ్ టార్జాన్ నేను అది అక్కడ మిస్ అయ్యాను ప్లేట్ పెట్టి అది పెట్టి పెట్టి ఇది ఇదంతా ఆర్డినరీ దీంట్లో వచ్చేసింది కదా బాహుబలిలో రిపీటెడ్ డ్రెస్సింగ్ బాహుబలి టైప్ ఆఫ్ డ్రెస్ అండ్ ఆల్ దట్ మ్యాచ్ మసల్ మ్యాన్ అది ఎక్కడైనా ఒక సీన్ వస్తుందా ఏమో ఎదురు చూస్తే అది లేదు సాంగ్స్ ఆర్ నాట్ క్యాచింగ్ అంటే మ్యూజిక్ మీద ఫోకస్ చేయలేదు బయటకు వచ్చినప్పుడు ఏదో సాంగ్ చేయాలి కదా అది లేదు ఇది ఒక డిఫరెంట్ యాంగిల్ లో చూస్తేనే నచ్చుతుందండి సినిమా హిట్ కలెక్టెడ్ ఓకే ఓకే ఫస్ట్ పార్ట్ నౌ సెకండ్ పార్ట్ వచ్చేటప్పటికే యూ హావ్ టు పీపుల్ విల్ బి థింకింగ్ అండ్ బికాస్ ద సో మచ్ అమితాబ్ బచ్చన్ ప్రభాస్ సో మెనీ పీపుల్ ఆర్ దర్ అది ఇది ఇందులో మీరు కలియుగ ప్రత్యక్ష దైవం పాత్ర వేశారు కాబట్టి ఇది కూడా ఒక అవతార పురుషుడి పాత్ర కలికి కలికి అవతార అంతా ఉంది నాకు అక్కడ ఏమి నేను మిస్ అయిన ఫీలింగ్ నాకు లేదు బట్ ఫ్యాంటాస్టిక్ మేకింగ్ అశ్విని దత్ గారిది మేకింగ్ సెట్స్ కానీ అవన్నీ కానీ బ్రహ్మాండం డైరెక్ట్ ఈజ్ సూపర్ బ్రెయిన్ అండి ఓన్లీ థింగ్ మామూలు వాళ్ళకి కొంచెం అర్థం చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది అవన్నీ కొంచెం మహాభారతం అవన్నీ కొంచెం ఇది చేయాలంటే ఇప్పుడు మాస్ గోర్స్కి ఏముందండి ఆ సినిమాలో రెగ్యులర్గా ఈ స్టెప్స్ ఫైట్స్ అంటే వెరైటీ ఫైట్స్ అలాంటి అంటే ఏమి లేదు రొటీన్ ఫైట్స్ ఏ ఉంది కరెక్ట్ नथिंग यु नो ग्रेट बट ॲज अ मूवी इजा तेलुगु सिनेमा दीज मूवी कॅन बी शोड इन हॉलिवूड